హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్. ఇక ఒకేసారి డబుల్ పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఒకేసారి రెండు పెన్షన్లు ఇస్తున్నట్లుగా అప్డేట్ అయితే వచ్చింది. ఎక్కడ ఇస్తున్నారు, ఎందుకు ఈ రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక కేరళలో ఓనాం పండుగ సందర్భంగా అక్కడి సామాజిక సంక్షేమ పథకాల లబ్ధిదారులకు విజయన్ ప్రభుత్వం తీపి కబురు అందించింది. లబ్ధిదారులకు రెండు ఇన్స్టాల్మెంట్ల పెన్షన్ను అందించనుంది. ఈ మేరకు పదహారు వందల డెబ్బై తొమ్మిది కోట్లను మంజూరు చేసినట్లు రాష్ట్ర ఆర్థిక మంత్రి కెఎన్ బాలగోపాల్ ప్రకటించారు. దీంతో ఓనాం పండుగ సందర్భంగా దాదాపు అరవై రెండు లక్షల మంది లబ్ధిదారులు మూడు వేల రెండు వందల చొప్పున అందుకోనున్నారు. లబ్ధిదారులకు ఆగస్టు పెన్షన్తో పాటు అదనంగా ఇంకో ఇన్స్టాల్మెంట్ కూడా అందనుంది. ఇక ప్రతిష్టాత్మకంగా ఓనాం పండుగ సమయంలో పెన్షనర్లకు ఆర్థిక సహాయాన్ని అందించడం కోసం కేరళ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు ఈ నగదు శనివారం నుంచి అందనుంది. ఇక ఇరవై ఆరు పాయింట్ అరవై రెండు లక్షల మంది బ్యాంకు ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు జమ కానున్నాయి. మిగతా వారికి కూడా సహకార బ్యాంకుల ద్వారా వారి ఇంటికే పెన్షన్ అయితే చేరుతుంది. ఇక జాతీయ పెన్షన్ పథకం కింద ఎనిమిది పాయింట్ నలభై ఆరు లక్షల మంది కోసం కేంద్రం తన షేర్ను కేటాయించాల్సి ఉంటుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగానే నలభై ఎనిమిది పాయింట్ నలభై రెండు కోట్లను మంజూరు చేసింది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పిఎంఎస్ఎఫ్ ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు జమ కానుంది. కాగా కేరళ సర్కారు నిర్ణయంపై అక్కడి ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.